వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలలో రాష్ట్రాన్ని దుర్భర స్థితికి తీసుకువచ్చిందని, అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అభివృద్ధి దిశగా పరుగులు తీస్తోందని, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువయ్యేలా పాలన సాగిస్తోందని వైసీపీ నేతలు పగటి కలలు కంటూ విమర్శలు చేస్తే ప్రజలు మోసపోరని తెలుగుదేశం పార్టీ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడు, యాదవ్ కార్పొరేషన్ అభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లా నరసింహ యాదవ్ అన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా తిరుపతిలో జరుగుతున్న పరిణామాలు తొమ్మిది నెలలు కావస్తుంది. ఒక పక్క వైసీపీ నేతలు నిన్న మీరు ఒకసారి చూస్తే టీడీఆర్ బాండ్ల పైన ఒక పక్క నగరపాలక సంస్థ కార్యాలయంలో బాధితులందరూ కూడా ఏకరువు పెడుతూ వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని ఒక పక్క ఏకరువు పెడతా ఉంటే, ఇంకో పక్క దానికి కారణమైన వ్యక్తులు ఏదైతే టీడీఆర్ బాండ్లు కానీ ఆ రోడ్ల విషయంలో ఏం జరిగిందో ప్రజలందరికీ తెలుసు, దానిపైన ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్క చూస్తే హేళనగా మాస్కులు తగిలించుకొని చంద్రబాబు నాయుడు గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ, అదేవిధంగా లోకేష్ గారిది కానీ, వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాను, ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని తెలియజేస్తా ఉన్నాం. తిరుపతిలో ఏదైనా జరిగిందంటే, అభివృద్ధి జరిగిందంటే ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే అభివృద్ధి అనేది జరిగింది. మీరేదో ఈరోజు ప్రభుత్వం వచ్చిన నెలలు గడవక ముందే సూపర్ సిక్స్ ఏమైందంటే సూపర్ సిక్స్ చేస్తా ఉన్నారు, కళ్ళు కళ్ళుండి కనపడలేదా మీకు? ప్రజలు చెప్తా ఉన్నారు ఏం చేస్తా ఉన్నాము. మీకు ప్రతిపక్ష హోదా ఏ లేదు, మీ నాయకుడికి మాట్లాడే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వని మీ నాయకుడు పదే పదే జబ్బలు తెరుచుకుంటూ అడుక్కునే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో. తిరుపతిలో తెలుగు తెలుగు గంగ దగ్గర నుంచి తీసుకుంటే సిమ్స్ ఆఫ్ మేము చెప్పుకునేదానికి, మేము చేసామని చెప్పుకునేదానికి ఎన్నో ఉన్నాయి తిరుపతిలో. సిమ్స్ హాస్పిటల్, బర్డ్స్ హాస్పిటల్, మరి చెప్పుకుంటే ఒక్క రోజంతా చాలదు మేము చేసిన అభివృద్ధి. కానీ మీరు చెప్పుకుంటే, మీరు చేసినట్టు చెప్పుకుంటే వెయ్యిన్ని ఆరు వందల కోట్లు టీటీడీ సివిల్ వర్కుల పేరుతో స్వామివారి ఖజానాన్ని లూటీ చేసిన ఇది మీది కాదా? ఇంకా టీడీఆర్ బాండ్లు ఇంకా త్వరలోనే వస్తుంది, దానిపైన ఎంక్వైరీ. ఏం అభివృద్ధి చేశారని మా వాళ్ళు అంటా ఉన్నారు. మొన్న కూడా కార్పొరేటర్లు పోయి ఇచ్చారు డబుల్ డెక్కర్ బస్సు. సంవత్సరాల కొద్దికి పెంచిన చెట్లను నరికేసినారు తిరుపతిలో, నీడ లేకుండా చేసేసినారు ఒక డబుల్ డెక్కర్ బస్సు తెచ్చిపెట్టి. అది మీరు చేసిన అభివృద్ధి.
ఎక్కడైనా రోడ్లు క్వాలిటీ పైన మేము పోయి ఇది చేసి దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఏదైతే అభివృద్ధికి బాటలు వేసింది తెలుగుదేశం పార్టీ తిరుపతిలో అన్న నందమూరి తారక రామారావు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని హేళనగా చేసి మాట్లాడతారు మీరు. మీ అర్హతలు ఏమి అని ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు. ఈరోజు ఇక్కడ డ్రింకింగ్ వాటర్ నీళ్లు తాగుతా ఉన్నారంటే కారణం తెలుగుదేశం పార్టీ, తెలుగు గంగ. చుట్టుపక్కల రోడ్స్ డెవలప్ చేసి లైటింగ్ కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా లైటింగ్ అంతా కూడా ఈ రేణిగుంట రోడ్డు కావచ్చు, ఇటు చంద్రగిరి రోడ్లు కావచ్చు, అదంతా కూడా లైటింగ్ లైటింగ్ దగ్గర నుంచి అన్ని ఏర్పాటు చేసింది మేము. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే తిరుపతి అభివృద్ధి అనేది మచ్చుకైనా చేయని మీరు ఈరోజు వీధి నాటకాలతో ప్రజల్ని మెప్పించాలంటే ప్రజలు ఎవరు హర్షించే పరిస్థితి లేదు. ఈరోజు ప్రతి నెల పెన్షన్ ఒకటో తేదీ ఇస్తా ఉన్నాం అందరి దగ్గరికి వెళ్ళి. ఈరోజు మీరు గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో. వాటన్నిటిపైన కూడా ఒక క్రమ పద్ధతిగా ఈరోజు రోడ్లు పుంకాల పుంకాల కథనాలు చూసుకో. మీరున్నప్పుడు రోడ్లు దుస్థితి ఏంది, మేమున్నప్పుడు రోడ్లు దుస్థితి ఏంది. ఇదో ఈరోజు నిన్న కూడా గ్యాస్కు సంబంధించిన ఉచిత సిలిండర్లను పంపిణీ చేస్తా ఉన్నాం మేము. మీరేం చేశారో ప్రశ్నించుకోమని అడుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో అవినీతి రాజ్యమేలింది. ఇక్కడ కోట్ల రూపాయలు, మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు వైసీపీ తుడా నిధుల్ని ఏ విధంగా ఇష్టానుసారం ఖర్చు పెట్టారో సమాధానం చెప్పని అడుగుతాను. ఈరోజు ఏదో ఒక రైతు మారిగా ఊరేసుకున్నట్టు రైతులు కాదు వ్యాపారస్తులు ఊరేసుకున్నారు మీ వల్ల. సామాన్యుడికి రోజువారి కూలీలు దొరకలా ఈ రాష్ట్రంలో. కూలి పని చేసుకోవాలంటే పోయే పరిస్థితులు లేవు. దుర్భరమైన ఐదు సంవత్సరాలు నరకాన్ని చూపించారు వైసీపీ. ఈరోజు తగుదునమ్మా అని వీధి నాటకాలతో రక్తి కట్టించలేరు అని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ, ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలో ఖచ్చితంగా కూడా నెరవేర్చే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు బడ్జెట్లో బలహీన వర్గాలకు కానీ వాళ్ళకు కానీ సబ్సిడీ లోన్స్ ఇచ్చాం. మీరు ఏ విధంగా చెప్పిన మాట, పోలవరం ప్రాజెక్టు చిటికలేసి చెప్పాడు ఆయన ఒక మంత్రి, ఏమైంది? ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయింది. పోలవరంలో కూడా అక్రమాలు, అన్యాయంగా అక్రమాలు మీ జోబులు నింపుకున్నారు తప్ప పోలవరాన్ని కంప్లీట్ చేయలే. ఇప్పుడు పరుగులు తీయిస్తా ఉన్నాం ప్రాజెక్ట్ని. మీరు రైతుల గురించి మాట్లాడే నైతిక అర్హత మీకుందని ఒకసారి మీరే ప్రశ్నించుకోమని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. తిరుమలలో ఏదో జరిగిపోయిందని చెప్తా ఉన్నారు ఇక్కడ టీటీడీ బోర్డు చైర్మన్ చేసిన వ్యక్తి. ఏం జరిగింది?
అక్కడ గుమగుమలాడేటివి గతంలో ఎన్టీ రామారావు గారి గత చరిత్ర చూసుకుంటే తిరుమలలో మీరు వచ్చిన ఐదు సంవత్సరాలు నేను ఒకసారి ఇవన్నీ బయట రాకముందే నేను చెప్పిన వెంకటగిరి సభలో తిరుమల సన్నిధి వీధిలో నెయ్యి గుబాలింపులు ఏమయ్యాయి అని, అదే బయటపడింది. మళ్ళా ఏమీ జరగనట్టు మాట్లాడితేట. కాబట్టి అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం, సంక్షేమ పథకాలని పేదలకు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. మీరు ప్రతిపక్ష స్థానం లేకపోయినా, ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం తప్పు లేదని జరుగుతూ ఉంటే ఎత్తి చూపండి. కానీ ఈ విధంగా అబద్ధాలను పదే పదే వల్లిస్తే గతంలో పింక్ డైమండ్ కథ మారికి వచ్చేస్తారు, మళ్ళా గవర్నమెంట్ కనుక్కొని పగటి కలలకు అంటా ఉన్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి కోలుకోలేని దుస్థితి ఈ పొద్దు పది నెలలుగా వస్తూ ఉంది. దానిపైన ప్రతి నిత్యం సెవెంటీ ప్లస్లో మా ముఖ్యమంత్రి ఏ విధంగా కష్టపడతా ఉన్నారో ప్రజలు చూస్తూ ఉన్నారు.